Formula e car race నుంచి కేటీఆర్ ను రక్షించుకునేందుకే సభలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సభా కార్యక్రమాలను అడ్డుకుంటున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆరోపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రవర్తన స్పీకర్ను అగౌరవపరిచేలా ఉందని ఆయన విమర్శించారు. ప్రజా సమస్యలు అసెంబ్లీలో చర్చించకుండా కేటీఆర్ అంశాన్ని తెర మీదకి తీసుకురావటం సరికాదంటున్న ఆది శ్రీనివాస్తో మా ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
ధరణిపై చర్చ జరుగుతుంటే ఇటు అధికార పక్షానికి ప్రతిపక్షాల మధ్య వాదోపవాదనలు కొనసాగుతున్నాయి. అయితే స్పీకర్ మీదకి ఆ పేపర్లు చించివేయటం, దీంతో రాదంతరం దాంతో స్పీకర్ కూడా కాస్త బ్రేక్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఎట్లా చూడొచ్చు అంటే అసెంబ్లీలో జరుగుతున్న గందరగోళం మీరు ప్రత్యక్షంగా చూశారు.
అంటే ముందు గడువు జరిగినప్పుడు బ్రేక్ ఇవ్వడం జరిగింది. తర్వాత సభ జరుగుతున్న సందర్భంలో 3 సార్లు అప్పీల్ చేసి ఆ తదుపరి ఈరోజు వాళ్ళ చర్చలకు స్పీకర్ గారి కార్యాలయకు బీఆర్ఎస్ నాయకులు వెళ్ళిన సందర్భం. నేను ఒకటి మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నా, భూభారతి చట్టం పైన మా గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే వారు ప్రసంగం ప్రారంభం చేసే ముందు ఆ తదుపరి హరీష్ రావు గారు వాళ్ళ బృందం అంతా కూడా కేటీఆర్ గారిని రక్షించుకోవాలని చెప్పని ఈ రేస్ ఫార్ములాపై చర్చకు పట్టుబడుతున్నారు. అసలు బీఎస్సీలో ఈ రేస్ ఫార్ములా పైన చర్చ కోసం వాళ్ళు అడగనే లేరు. అలాంటిది స్పీకర్ గారు విచక్షణ అధికారంతో వారు అడిగి వారు ఇచ్చిన సమయప్పుడు మాట్లాడాలి, కానీ నాకు ఇప్పుడే కావాలని చెప్పాను. ఇంత రైతులందరూ ఎదురు చూస్తున్న భూభారతి చట్టం ఓవైపు చర్చ జరుగుతుంటే వాళ్ళు కావాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కాస్త బంధువుల పార్టీగా మారి కేటీఆర్ని రక్షించుకోవాలని చెప్పినటువంటి ప్రయత్నం అవుతుంది సరికాదు. ఆ సమయంలో మరి దళితుడైనటువంటి స్పీకర్ గారి పైన ఏది దాడి చేయడం అని నిన్న అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడతారు. అక్కడ ఇక్కడేమో అటు బీజేపీకి ఇటు బీఆర్ఎస్కు దళితులు అంటే అసలు ప్రేమ లేనటువంటి సందర్భం. ఈరోజు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి పైన పేపర్లు చింపేస్తున్నారు, బాటిల్ విసిరేస్తున్నారు. హరీష్ కుమార్ గారు అయితే 20 years industry అంటాడు. ఆయన వచ్చి అందరినీ తోసుకుంటూ స్పీకర్ పోడే దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి. ఇదంతా నిజంగా చూస్తే వీధిరాడులాగానే ప్రవర్తించినట్టుగా కనిపిస్తుంది. ఇది సరైనది కాదు. సభా సాంప్రదాయాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉందని భావిస్తున్నా.
అంటే బయట జనాలు అనుకున్నట్టు రా చూసుకుందాం, బయటికి రా చూసుకుందాం అలాంటి వార్తలు కూడా వినిపించాయి. అంటే మీ సభ్యులు అంటున్నారు, నిజమేనా? అసలు మీరు అందులో ఉన్నారు కదా.
అంటే వాళ్ళు వెల్లోకి రావడమే కాదు, ముఖ్యమంత్రి గారు సభా స్థలి వైపు కూడా డిప్యూటీ సీఎం గారు శాసనసభ వ్యవహారాల మంత్రి కూర్చునే దగ్గర వరకు కూడా చొచ్చుకొని వచ్చే విధంగా ఇష్టానుసారంగా, అసలు వాళ్ళు అసెంబ్లీ హాల్లో ఉన్నట్టు లేదు, మైకంలో వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడినమాట. అంటే వాళ్ళకంతా వాళ్ళ కన్నుల్లో రూపం కేటీఆర్ గారి కళ్ళలో ఆనందం చూసడానికి కోసం చేసే ప్రయత్నం తప్ప మరి ప్రజలందరూ చూస్తున్నారు. మరి తప్పు అనేటువంటి భావన వాళ్ళు ఎక్కడ కూడా కనిపించకుండా చేసినటువంటిది అది. అందుకే మేము శాసనసభ సంబంధించినటువంటి అంశాలు స్పీకర్ గారు వారిపైన కఠిన చర్యలు చట్టపరంగా తీసుకోవాలని చెప్పని కోరుతున్నాం.
అంటే ధర్నాలో జరిగిన అవకతవకలు బయటికి రాకుండా, జనాలు చూడకుండా, సభలో చర్చ జరగకుండా ఉండేందుకే ఈ విధంగా ప్లాన్ చేశారు అనుకోవచ్చా?
ఇప్పుడు ధరణి ద్వారా వేల భూములను ఆక్రమించుకున్న వాళ్ళు ధరణి రద్దయి భూభారతి అయితే మా భాగవతం అంతే, ఈ భూభాగవతం ఎక్కడ బయటపడుతుందని చెప్పండి భయమే కనిపిస్తుంది వాళ్ళ కళ్ళలో తప్ప మరోటి కాదు. రైతులందరూ ఎదురు చూస్తున్నా భూభారతి చట్టం వీళ్ళు ఎంత గింజుకున్నా అడ్డుకునే ప్రయత్నం చేసినా ఆగది. ఇది వేలాది మంది రైతులకు, లక్షలాది మంది రైతులకు ఉపయోగపడేటువంటి భూభారతి చక్కటి చట్టాన్ని మళ్ళీ తీసుకొచ్చేటువంటి క్రమంలో వీళ్ళు ఎన్ని అడ్డంకు సృష్టించిన ఆగదన్న మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఫార్ములా కేసులో ఫార్ములా కేసులో కూడా చర్చ జరగాలంటున్నారు, మీరేమో చట్టం ప్రకారం వెళ్తామంటున్నారు, ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు ఫార్ములా రేసుకు సంబంధించి ఏదైతే ఏసీబీ కేసు నమోదు చేసే క్రమంలో గవర్నర్ గారు అనుమతి తీసుకొని A1గా కేటీఆర్ని చేర్చిన తర్వాత అసలు అసెంబ్లీలో చర్చ జరుగుతుందండి? చర్చ ఎక్కడ జరగాలి? సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏసీబీ దగ్గరకు పోయి నువ్వేం చర్చ జరుపుతూ జరుపుకో.
ఏసీబీ చూసుకుంటుంది.
నాకు బాగా గుర్తు, ఏం చేసుకుంటూ చేసుకోపో అన్నాడు, నా వెంట్రుక కూడా పీకలేవు అన్నాడు. ఇప్పుడేమో చర్చకు సిద్ధం అంటుండే. ఏంది మళ్ళీ అంటే దిగచ్చినట్టు కదా, ఆయన పొరపాటు చేసినట్టు ఒప్పుకుంటున్నట్టు కదా. సార్ ఏం జరుగుతుందో ఏసీబీ అధికారులు చూద్దాం.
అంటే అరెస్టు జరిగే అవకాశం ఉందా మీరు?
అదే చట్టం తన పని తను చేసుకుపోయే క్రమంలో అది మేము చెప్పడానికి వీల్లేదు కదా.
ఓకే రైట్. అంటే ఇది కేసీఆర్ కళ్ళల్లో ఆనందం చూస్తేందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. కెమెరా పర్సన్ నవీన్తో రవిచంద్ర, iNews, Hyderabad.